Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనము, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. అవును, ఎంతవరకు నా యొక్క కాలము గడిచింది, ఇంక నేను వృద్ధాప్యంలోనికి వచ్చినాను, నన్ను ఎవరు ఆదరిస్తారని అనుకుంటున్నావా? లేక బాల్యం నుండి యుక్త వయసులోనికి వచ్చాను కనుక ఈ యుక్త వయసులోకి వచ్చినప్పుడు నాకు కలగవలసిన ప్రతి ఆశీర్వాదము కలుగుతుందా లేక కలగదా అని ఆలోచిస్తున్నావా? అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము నిన్ను సృష్టించిన దేవుడు గనక, నీకు జన్మనిచ్చిన దేవుడు గనక, బాల్యము నుండి యుక్త వయస్సు, యుక్త వయస్సు నుండి కౌమారము, కౌమారము, వృద్ధాప్యము, నేను నిన్ను ముదిమి వచ్చే వరకు నా చంకనెత్తి పట్టుకుంటానని, కాచి కాపాడుతానని ఆయన నీతో స్పష్టముగా ఈరోజు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడు, ఆ దినం నయోమి మరి వృద్ధాప్యంలోనికి వచ్చి తన కోడలైన రూతుతో అంటుంది, నేను ముసలిదానను, ఇంక నేనేమి చెయ్యలేనని. అవును, దేవునికి ప్రియమైన తన బ్రతుకు చేదయ్యింది, కానీ మరలా మధురముగా మార్చేశాడు దేవుడు. ముదిమొచ్చినప్పుడు ఎత్తి పట్టుకున్నాడు, తన కోడలు తోడుగా ఇచ్చాడు, భర్తను బిడ్డలు పోగొట్టుకునను ఒక మంచి కుమారునిగా బోయాజునిచ్చి ముదిమొచ్చిన వరకు తనను ఆశీర్వాదకరంగా తన జీవితాన్ని ముగింపజేశాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ దినం నువ్వు యుక్త వయస్సులో ఉన్నను, నువ్వు కౌమారములో ఉన్నను, వృద్ధాప్యంలో బాధపడకు. ప్రభు నిన్ను చంకనెత్తుకొని ముదిమి వచ్చే వరకు నీ చేతిని పట్టుకుని నేను నిన్ను నడిపిస్తానని, నీ చేయి నా చేతిలో పెట్టగలిగితే నిన్ను నడిపిస్తానని, పోషించి సంరక్షిస్తానని ఈ దినము వాగ్దానం ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నాయన, సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానము చూచిన, వాగ్దానములు విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి, దీవించి ఆశీర్వదించండి. వారిని, వారి కుటుంబాన్ని ఎత్తి పట్టుకునండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.